సంక్రాంతి ఈ పేరు వినగానే తెలుగువారి గుండెల్లో ఏదో తెలియని ఆనందం. పంట పొలాలు, పిండివంటలు, గాలిపటాలు, వీటన్నింటికంటే ముఖ్యంగా గోదావరి జిల్లాల వైపు చూస్తే మనకు వినిపించే ఒకే ఒక్క శబ్దం కొక్కరోకో. కోర్టులు ఎన్ని ఆంక్షలు పెట్టినా, ప్రభుత్వాలు ఎన్ని రూల్స్ చెప్పినా పౌరుషానికి ప్రతీకగా నిలిచే ఈ సంప్రదాయం మాత్రం ఆగదు. ఇక పందేల సంగతి పక్కన పెడితే కనుమ రోజున చిల్లుగారెలోకి నాటుకోడి పులుసు లేకపోతే ఆ పండగే అసంపూర్ణమనిపించేంత బంధం మనది. కేవలం పండగకేనా? అనకాపల్లి నుంచి అమెరికా వరకు ఏ రెస్టారెంట్ చూసినా, ఏ వంటిల్లు చూసినా చికెన్ లేనిదే ముద్ద దిగని పరిస్థితి. చికెన్ బిర్యానీ, చికెన్ 65, chilli చికెన్, అబ్బబ్బా, ఈ లిస్టు చెప్తుంటేనే నోరూరిపోతోంది కదా. కాని ఎప్పుడైనా ఆలోచించారా, ఈరోజు మన ప్లేట్లో కింగ్లా కూర్చున్న ఈ కోడి అసలు ఎక్కడ పుట్టింది? అడవిలో తిరిగే పక్షి మన ఇంటి కోడిగా ఎలా మారింది? రాజుల కాలం నాటి పౌరుషం నుండి నేటి పందేల వరకు దీని ప్రయాణం ఎలా సాగింది? ఈరోజు మన ఛానల్లో కోడి యొక్క ఆసక్తికరమైన చరిత్రను, దాని వెనుక ఉన్న మన తెలుగువారి బంధాన్ని కూలంకషంగా తెలుసుకుందాం. Welcome to the show. ప్రపంచంలో అత్యంత పాపులర్ అయిన పక్షి ఏది అంటే సందేహం లేకుండా అది కోడి అని చెప్పొచ్చు. మతం, కులం, ప్రాంతమనే తేడా లేకుండా అందరూ ఇష్టపడే ఏకైక మాంసాహారం చికెన్. ముఖ్యంగా తెలుగువారి విషయానికి వస్తే ఆదివారం వచ్చిందంటే చాలు, ప్రతి ఇంట్లో మసాలా ఘాటు తగలాల్సిందే. కోడి వేపుడు మొదలుకొని చికెన్ పకోడీ, టిక్కా, కబాబ్ ఇలా చెప్పుకుంటూ పోతే ఈ జాబితా కొండవీటి చాంతాడంతవుతుంది. కేవలం రుచికే కాదు, ఈ రోజుల్లో చౌకగా దొరికే ప్రోటీన్ సోర్స్ కూడా కోడే. అందుకేనేమో దీనికి ఇంత సూపర్ స్టార్ ఇమేజ్ వచ్చింది. మరి ఇంతటి ఫేమస్ అయిన ఈ జీవి అసలు దీని జన్మస్థలమేది? ఇది అడవి నుంచి మన పెరట్లోకి ఎలా మారింది? కోడి ఎక్కడ పుట్టింది అనే ప్రశ్నకు సమాధానం వెతకడమంటే కోడి ముందా గుడ్డు ముందా అనే ప్రశ్న అంత క్లిష్టమైనది. కాని శాస్త్రవేత్తలు కొన్ని సమాధానాలు కనుగొన్నారు. ప్రఖ్యాత జీవ పరిణామ శాస్త్రవేత్త చార్లెస్ డార్విన్ ప్రకారం ఇప్పుడు మనం చూస్తున్న అన్ని రకాల కోళ్లకు మూలం రెడ్ జంగిల్ ఫౌల్. దీని మూలాలు ఆగ్నేయ ఆసియాలో ఉన్నాయి. అంటే ఇప్పటి మయన్మార్, కాంబోడియా, థాయిలాండ్ మరియు మన ఈశాన్య భారతదేశం. సుమారు 7000 నుండి 10,000 సంవత్సరాల క్రితమే మనుషులు కోళ్లను మచ్చిక చేసుకోవడం మొదలుపెట్టారు. ఆశ్చర్యకరమైన విషయమేంటంటే మన దేశంలోనే, అంటే క్రీస్తుపూర్వం 3000 నుండి 1300 మధ్య విలసిల్లిన సింధు నాగరికతా కాలంలోనే కోళ్లను పెంచినట్లు ఆధారాలున్నాయి.
మొహంజోదారో తవ్వకాల్లో కోడి బొమ్మ ఉన్న ముద్రికలు లభించాయి. అలాగే క్రీస్తుపూర్వం 5400 ప్రాంతంలో ఈశాన్య చైనాలో కూడా కోడి శిలాజాలు దొరికాయి. ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయం, కేవలం రెడ్ జంగల్ ఫౌల్ నుంచి మాత్రమే కాకుండా మన దేశంలో కనిపించే గ్రే జంగల్ ఫౌల్ అంటే తెల్ల అడవికోడి నుండి కూడా కొన్ని జాతులు వచ్చాయని పరిశోధకులు నమ్ముతున్నారు. అంటే ఇప్పుడు ప్రపంచం మొత్తం తింటున్న చికెన్ మూలాలు మన భారతగడ్డ మీదే బలంగా ఉన్నాయన్నమాట. తల్లి భారతే ఈ కోడిక్కూడా జన్మస్థలమని చెప్పడంలో అతిశయోక్తి లేదు. కోడిని మొదట్లో ఆహారం కోసం కాకుండా పందేల కోసం మచ్చిక చేసుకున్నారని ఒక థియరీ ఉంది. అవును, మీరు విన్నది నిజమే. క్రీస్తుపూర్వం 3000 ఏళ్ల క్రితమే కోడిపందేలు ఉండేవని అంచనా. ప్రాచీన గ్రీసు దేశంలో ఒక ఆచారముండేది. సైనికులు యుద్ధానికి వెళ్లే ముందు కోడిపందేలను చూసేవారు. ఎందుకు? ఎందుకంటే కోడికి ఉన్న పోరాట పటిమ, చనిపోయే వరకు పోరాడే తెగువ సైనికుల్లో స్ఫూర్తిని నింపుతుందని వారు నమ్మేవారు. సిరియన్లైతే పందెంకోళ్లను దేవుళ్లతో సమానంగా పూజించేవారు. రోమన్లు, గ్రీకులు తమ దేవాలయాల్లో కోడిపందేలు నిర్వహించి చనిపోయిన కోడిని దేవతలకు నైవేద్యంగా పెట్టేవారు. అంటే కోడిపందేలు అప్పట్లో ఒక వినోదం మాత్రమే కాదు, ఒక మతపరమైన ఆచారం కూడా. కాలక్రమేణా ఈ ఆచారం గెలుపు ఓటముల మీద పందేలు కాసే జూదంగా మారింది. ఇక మన తెలుగునేల విషయానికి వస్తే కోడిపందేలు కేవలం ఆట కాదు, అది మన చరిత్రలో భాగం, పౌరుషానికి ప్రతీక. 11వ శతాబ్దం నాటి పల్నాటి చరిత్రను ఒక్కసారి గుర్తుచేసుకుందాం. పల్నాటి బ్రహ్మనాయుడు, నాయకురాలు నాగమ్మ మధ్య జరిగిన పంతం ఆ కోడిపందేల నుండే మొదలైంది. ఒక కోడిపందం ఓటమి బ్రహ్మనాయుడు అడవుల పాలవ్వడానికి, చివరికి భయంకరమైన పల్నాటి యుద్ధానికి దారితీసింది. అంటే ఒక కోడిపందెం తెలుగు చరిత్రనే మలుపు తిప్పింది. అలాగే బొబ్బిలి, విజయనగర రాజుల మధ్య కూడా కోడిపందేలు పరువు ప్రతిష్టలకు సంబంధించిన విషయంగా ఉండేది. దీనికోసం మన పూర్వీకులు ఏకంగా ఒక శాస్త్రాన్నే రాశారు. అదే కుక్కుట శాస్త్రం. నక్షత్రాలను బట్టి, వారాన్ని బట్టి ఏ రంగు కోడిని పందెంలో దింపాలి? డేగ, కాకి, నెమలి, పర్ల ఇలా కోడి రంగును బట్టి, జాతిని బట్టి జాతకాలు చూసి మరీ పందెం వేయడం మన తెలుగువారి ప్రత్యేకత. ఏ సమయంలో ఏ కోడి గెలుస్తుందో చెప్పే ఈ శాస్త్రం ఇప్పటికీ పందెం రాయుళ్లకు భగవద్గీతలాంటిది. ఇక వర్తమానానికి వస్తే రాజరికాలు పోయినా, ప్రజాస్వామ్యం వచ్చినా కోడిపందేల క్రేజ్ మాత్రం తగ్గలేదు. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో సంక్రాంతి వచ్చిందంటే చాలు కోట్ల రూపాయలు చేతులు మారుతాయి. ఇవి కేవలం పందేలు కాదు, మా సంప్రదాయమని వాదించేవారు కొందరైతే, ఇది మూగజీవులను హింసించడమే, పైగా జూదం వల్ల కుటుంబాలు నాశనమవుతున్నాయని కోర్టులు, జంతుప్రేమికులు వాదిస్తుంటారు. ప్రభుత్వాలు, కోర్టులు ఎన్ని ఆంక్షలు విధించినా సంక్రాంతి 3 రోజులు బరులన్నీ కిటకిటలాడుతూనే ఉంటాయి. విదేశాల నుంచి వచ్చే ఎన్నారైలు సైతం ఈ పందేలను చూడడానికి, పాల్గొనడానికి ప్రత్యేకంగా వస్తుంటారు.
చివరిగా ఒక్క మాట. కోడి పందేలు ఆడటం తప్పా ఒప్పా అనేది ఎవరికి వారు నిర్ణయించుకోవాల్సిన విషయం. కాని మానవ పరిణామక్రమంలో, నాగరికతలో, మన ఆహారపు అలవాట్లలో కోడి ఒక విడదీయలేని భాగమయ్యింది. అడవిలో పుట్టి, సింధు నాగరికతలో పెరిగి, రాజుల పౌరుషానికి ప్రతీకగా నిలిచి, నేడు మన వంటింట్లో రుచికరమైన వంటకంగా మారిన కోడి ప్రయాణం నిజంగా అద్భుతం కదూ! మరి ఈ సంక్రాంతికి మీరు నాటుకోడి పులుసుతో ఎంజాయ్ చేస్తున్నారా? అయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీ ఊర్లో సంక్రాంతి సంబరాలు ఎలా ఉంటాయో కూడా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్.